కర్ణాటక రాష్ట్రం హొస్పేట వద్ద ఉన్న అంతర్రాష్ట్ర జల ప్రాజెక్టు తుంగభద్ర రిజర్వాయర్కు ఏడాది ముందుగానే జలకళ సంతరించుకోవడంతో రాయదుర్గం నియోజకవర్గంలోని హెచ్ఎల్సీ ఆయకట్టు రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. సాధారణంగా జూలై, ఆగస్టు మాసాల్లో రిజర్వాయర్కు భారీగా వరద నీరు చేరేది. అయితే ఈ ఏడాది ముందుగానే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు రావడంతో భారీగా ఇన్ఫ్లో పెరిగింది. ఆదివారం మధ్యాహ్నం 64,500 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు రిజర్వాయర్ అధికారులు తెలియజేశారు. కెపాసిటీ 105 టీఎంసీలు కాగా ప్రస్తుతం 67.4 టీఎంసీలకు నీరు చేరింది. ఇలాగే ఇన్ఫ్లో కొనసాగితే హెచ్ఎల్సీ కాలువకు నీరు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో బొమ్మనహాల్, డి హీరేహాళ్, కనేకల్ మండలాల్లోని ఆయకట్టు రైతులు సాగుకు సన్నద్ధమవుతున్నారు.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.